Hello friends, welcome back to our channel. ఉద్యోగం బోర్ కొట్టిందా? వచ్చే సంపాదన సరిపోవట్లేదా? ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గర మంచి బిజినెస్ ఐడియా అలాగే మార్కెటింగ్ బ్రెయిన్ ఉన్నట్లయితే లేట్ ఎందుకు, ఓ వ్యాపారాన్ని స్టార్ట్ చేయొచ్చు. నిత్యం జీవితంలో మనకు అవసరమయ్యే అవసరాలను ఆదాయ వనరుగా మార్చుకోవచ్చు. అందులో ఒకటే పేపర్ ప్లేట్ల బిజినెస్. ప్రస్తుత కాలంలో పెళ్ళిళ్ళకైనా, రిసెప్షన్లకైనా, బర్త్డేకైనా, మరేదైనా ఫంక్షన్ అయినా సరే బఫే సిస్టంలోనే విందు ఉంటుంది. ఇక ఈ బఫే భోజనాలకు పేపర్ ప్లేట్ల అవసరం చాలా ఎక్కువ ఉంటుంది. కేవలం శుభకార్యాలకు మాత్రమే కాదు, స్ట్రీట్ ఫుడ్ వ్యాపారాలు కూడా ఈ పేపర్ ప్లేట్లను. ఈ వ్యాపారం కోసం పెద్ద స్థలం ఏమక్కర్లేదు. మీ ఇంటి ముందు చిన్న షట్టర్ ఉంటే చాలు, ఈ పేపర్ ప్లేట్ల తయారీ మిషన్లను పెట్టుకోవచ్చు. వీటి ప్రారంభ ధర సుమారు 60,000 ఉంటుంది. ఇంకొంచెం హై ఎండ్ మిషన్ కావాలంటే 90,000 వరకు ఉండొచ్చని అంచనా. ఇక పేపర్ ప్లేట్లకు సంబంధించిన ముడి సరుకు కొనుగోలుకు సుమారు 50 నుంచి 70,000 అవుతుంది. ఈ మిషన్ ద్వారా రోజుకు 8,000 బఫే ప్లేట్లు తయారు చేయొచ్చు. ఇక హోల్సేల్ మార్కెట్లో ఒక్కో ప్లేట్ 20 పైసలు ధర పలుకుతోంది. అనగా రోజుకు 1000 నుంచి 1500 వరకు ఆదాయం ఉంటుంది. ఖర్చులు పోను రోజుకు 800 నుంచి 1400 వరకు మిగులుతుంది. ఇలా నెలకు 30 నుంచి 45,000 వరకు సంపాదించవచ్చు. కాగా ప్లేట్ల తయారీ ఒక ఎత్తు అయితే వాటిని అమ్మడం మరో ఎత్తు. మార్కెటింగ్ స్కిల్స్పై అవగాహన ఉంటే నెలకు వేలల్లో ఆదాయాన్ని సంపాదించవచ్చు. అలాగే ఈ పేపర్ ప్లేట్లతో వచ్చే స్క్రాప్ను కూడా కేజీకి 2 నుంచి 5 రూపాయలకు విక్రయించవచ్చు. అలా కూడా లాభాలుంటాయి. మరి లేట్ ఎందుకు, ఓసారి మీరు ఈ బిజినెస్ ఐడియాను ట్రై చేయండి. ఇది నిజంగా చిన్న పెట్టుబడితో ప్రారంభించగలిగే బిజినెస్ ఐడియా. పేపర్ ప్లేట్లకు డిమాండ్ రోజు రోజుకు పెరిగిపోతోంది. ముఖ్యంగా పర్యావరణాన్ని కాపాడాలని భావించే వాళ్ల సంఖ్య పెరుగుతోన్న నేపథ్యంలో ప్లాస్టిక్ ప్లేట్లకు ప్రత్యామ్నాయంగా పేపర్ ప్లేట్లు వినియోగించడం వల్ల ఈ వ్యాపారం భవిష్యత్తు దృష్ట్యా మంచి అవకాశాలను కలిగి ఉంటుంది. ముఖ్యంగా కమ్యూనిటీ హాళ్ళు, క్యాటరింగ్ సర్వీసులు, టిఫిన్ సెంటర్లు, హోటళ్లకు సరఫరా చేస్తూ మంచి క్లయింట్ బేస్ను పెంచుకోవచ్చు. ఈ వ్యాపారంలో విజయం సాధించాలంటే కేవలం తయారీ మీదే కాకుండా విక్రయంపై కూడా దృష్టి పెట్టాలి. సోషల్ మీడియా, వాట్సాప్ గ్రూప్లు, ఫేస్బుక్ మార్కెట్ ప్లేస్, ఇన్స్టాగ్రామ్ వంటి వేదికల ద్వారా చిన్న వ్యాపారాల మధ్యన చేరుకోవచ్చు. ఇంకా లోకల్ హోటల్స్, ఫుడ్ స్టాల్ ఓనర్లు, క్యాటరింగ్ సంస్థలతో నేరుగా సంప్రదించి లోకల్ హోటల్స్, ఫుడ్ స్టాల్ ఓనర్లు, క్యాటరింగ్ సంస్థలతో నేరుగా సంప్రదించి డీల్స్ కుదుర్చుకోవడం ద్వారా స్థిర ఆదాయ వనరును ఏర్పరచుకోవచ్చు. వినియోగదారుడికి నాణ్యత, డెలివరీ టైం, ధర ఇలా అన్నింటిలోనూ విశ్వాసం కలిగితే ఓసారి కొనుగోలు చేసిన క్లయింట్ మళ్ళీ మళ్ళీ వస్తారు. ఈ వ్యాపారానికి సంబంధించి స్థానికంగా చిన్న scale industry registration, MSME certificate, GST వంటి లైసెన్సులు తీసుకోవడం మంచిదే. ఇవి ఉన్నట్లయితే బ్యాంకుల నుంచి లోన్లు పొందడం, ప్రభుత్వ పథకాల ద్వారా సబ్సిడీలు పొందడం సులభమవుతుంది. ఎప్పుడైనా వ్యాపారాన్ని విస్తరించాలనుకున్నా ఇవి అవసరమవుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.